మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయము శుభములు తెలియచేయుచున్నాను. ప్రియులరా, లెంటులో 31వ దినము కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 16 నుండి 22 వరకు, యోహాను సువార్త 18వ అధ్యాయం 9 నుండి 14 వరకు, 32వ కీర్తన ఉత్తర ప్రత్యుత్తర భాగం. నేటి ధ్యాన అంశము హత్యాయత్నము, మర్డర్ అటెంప్ట్. త్రియేక దేవుని నామమున ప్రతి ఒక్కరికి కూడా శుభములు తెలియచేయుచున్నాను. ప్రియులారా, దేవుడు మనకిచ్చిన ఈ ఉన్నతమైనటువంటి సమయాన్ని బట్టి ప్రభువును మనం స్తుతించే వారంగా, ఘనపరిచే వారంగా మనము ఉండాలి. ఈరోజు ప్రభు యొక్క అనుమతితో మనము చక్కటిగా మరొక దినాన్ని చూడగలే ధన్యత దేవుడు మనకి దయచేశారు. ఈరోజు అంశాన్ని మనం ధ్యానం చేస్తూ ఉండగా హత్యాయత్నము, మర్డర్ అటెంప్ట్, ఇది అత్యంత ప్రమాదకరమైన చర్యగా మనం చూస్తూ ఉన్నాం. కేవలం పరిశుద్ధ గ్రంథంలోనే కాదు, ఈ లోకంలో భారతదేశంలో కూడా మర్డర్ అటెంప్ట్ అనేది చాలా ఘోరమైనటువంటి సమస్యగా, పెద్ద సమస్యగా మనము చూస్తాము. అందుకే ఐపీసీలో దీనికి ఇవ్వబడిన కేటగిరీ కాగ్నిజబుల్, అంటే చాలా సివియారిటీ ఎక్కువ ఉన్నటువంటి కేసుగా అటెంప్ట్ టు మర్డర్ని చూస్తూ ఉంటారు. మనకి ఐపీసీలో చాలా చాప్టర్స్ ఉంటాయి. దానిలో 16వ chapter offences affecting the human body అనే అంశంలో 302 అనేది మర్డర్ అయితే 302 నుండి అని కూడా ఏ శరీరానికి హాని తలపెట్టేటువంటి కేసులే మనకు కనబడతాయి. 318 వరకు, 302 నుండి 318 వరకు కూడా సెక్షన్స్ అన్నీ కూడా శరీరానికి హాని ఎవరైనా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తలపెడితే వారికి విధించే శిక్షల గురించి ఆ సెక్షన్స్ అన్నీ కూడా చెప్పడం మనం చూస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈరోజు అంశము అటెంప్ట్ టు మర్డర్. మర్డర్ అటెంప్ట్ అనేది 307లోకి వస్తుంది. 307లో మనం చూస్తే attempt to murder, imprisonment for 10 years and fine, cognizable, అంటే చాలా సివియారిటీ ఉన్నటువంటి కేసు ఇది, non bail court of session దీనికి ఇవ్వబడినటువంటిది. ఈరోజు మనం ఆలోచన చేయాల్సినటువంటి విషయం ఏంటంటే, మన ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారంగా మర్డర్ అటెంప్ట్ చేసే వారికి 10 ఏళ్ల వరకు శిక్ష పడే అవకాశం ఉంది మరియు జరిమానా కూడా పడుతుంది. ఇక్కడ ధర్మశాస్త్రం మన పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుంది ఈ మర్డర్ అటెంప్ట్ గురించి కూడా మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు, నరహత్య చేయటము, నరహత్య చేయాలనేటువంటి ఆలోచన కలిగి ఉండకూడదు అని పరిశుద్ధ గ్రంథము, మోషే ధర్మశాస్త్రము అలా చెప్తుంది. మనం చూస్తాము ఎక్సోడస్ 20:13లో నరహత్య చేయకూడదు, ప్రధాన ఆజ్ఞ. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథము ప్రతి దానికి కూడా శిక్ష వ్రాయబడుతుంది. అదే మన ఇండియన్ పెనల్ కోడ్లో కూడా చూస్తాం మనం. ఇక్కడ నరహత్య చేసేటువంటి పరిస్థితి ఎలాంటిదంటే అది చేయకూడదు, ఆజ్ఞాతిక్రమం పాపము, పాపం వలన వచ్చిన జీతం మరణం. నరహత్య చేయువాడు దేవునికి అసహ్యుడు, కీర్తన 5:6లో చెప్తా ఉన్నాడు. నరహత్య చేయాలనేటువంటి ఆలోచనని ఆ హత్య కొరకు పరుగులెత్తేటువంటి వాడు దేవునికి అసహ్యుడు, కీర్తన 5:6. కనుక మన జీవితంలో నరహత్య అనే దానిని ఆలోచనను మా మధ్యలోంచి తీసేసుకోవాలి. నరహత్య చేసేటువంటి పరిస్థితులు, భక్తిహీనులు మాటలు నరహత్య చేయువానికి ఆ భయానకమైనటువంటి పరిస్థితులను కలిగింపజేస్తాయి. చూడండి, ఇక్కడ సామెతలు 12:6లో భక్తిహీనుల మాటలు నరహత్య చేయ పొంచువారి వంటివి. అంటే చేయాలనే ప్రయత్నము, ఆ మాటలతో ప్రేరేపించటము, నరహత్య చేయటానికి ఉసుగొల్పటము మనం చూస్తూ ఉన్నాం. ఆ విధమైన ఆలోచనలు కలిగి కూడా నరహత్య చేస్తూ దేవుని మందిరానికి వచ్చి మనము ప్రార్థనలు చేయడం ద్వారా దేవుని మాటలు చెప్పుకుంటూ సమాధానంగా ఉన్నట్టుగా నటించటము అనేది దేవుడు మాత్రం కూడా సహించడు. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనంలో ఆయన ఏమంటున్నాడంటే, అబద్ధ సాక్ష్యం పలుకుచు బలునకు ధూపం వేయుచు మీరెరుగని దేవతలను అనుసరించుచున్నారే, అయినను నా నామము పెట్టబడిన ఈ మందిరంలోనికి వచ్చి నా సన్నిధిని నిలుచుచు విడుదల నొంది ఉన్నామని మీరు చెప్పుదురు. ఈ హేయ క్రియలన్నీ జరిగించుటకేనా మీరు విడుదల నొందితిరి? నాదని చాటబడిన ఈ మందిరము మీ దృష్టికి దొంగల గుహ అయినదా? ఆలోచించడి, నేనే ఈ సంగతి కనుగొనుచున్నాను, ఇదే యెహోవా వాక్కు. చూసారా, దేవునికి వ్యతిరేకమైన ఆ పై వచనం 9వ వచనంలో కూడా రాస్తా ఉన్నాడు. ఇదిగో అబద్ధపు మాటలను మీరు నమ్ముకొనుచున్నారు, అవి మీకు నిష్ప్రయోజనములు. ఇదేమి మీరు జార చోర క్రియలను నరహత్యను చేయుచు, ఈ విధమైనటువంటి క్రియలను చేయుచు మందిరంలోకి వచ్చి నా సన్నిధి నిలుచుచు విడుదల నొంది ఉన్నామని మిమ్మల్ని మీరే తలంచు ఉన్నారు. ప్రియులారా, నరహత్య చేయటము అనేది చాలా బహు ఘోరమైనటువంటి పాపంగా దేవుడు ఎంచుతూ ఉన్నాడు. ఆ నరహత్య చేసేటువంటి వారికి కలిగేటువంటి శ్రమ అతి భయానకమైనటువంటిది. నహూము గ్రంథం 3:1 అంటాడు, నరహత్య చేయు పట్టణానికి శ్రమ అంటున్నాడు.
హోషియా గ్రంథములో ప్రభు 4వ అధ్యాయం 2వ వచనంలో ఇశ్రాయేలు ప్రజల గురించి ఎంతో సంతాపడతా ఉన్నాడు. మనం గమనిస్తే హోషియా 4:2, అబద్ధ సాక్ష్యము పలుకుటయు, అబద్ధమాడుటయు, హత్య చేయుటయు, దొంగలించుటయు, వ్యభిచరించుటయు వాడికయ్యెను. జనులు కన్నము వేసెదరు, మానక నరహత్య చేసెదరు. చూసారా, ఈరోజు అది అలవాటైపోయింది మనిషికి నరహత్య చేయటం అనేది. అలా నువ్వు నరహత్య చేస్తే గనక మత్తయి 5:21 ప్రభు చెప్తున్నాడు, విమర్శకు నువ్వు లోనవుతావు. కొండమీద ప్రసంగంలో ప్రభు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, నరహత్య చేయవద్దు, నరహత్య చేయవాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నరహత్య చేసేవాడు విమర్శ దినమున విమర్శను ఎదుర్కోవాల్సి వస్తుంది, దేవుడు చేసేటువంటి ఆ విమర్శ దినమున. కాబట్టి మనము నరహత్య చేసేవారంగా ఉంటున్నామేమో ఒకసారి మనల్ని మనము ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రియులారా, నరహత్య చేయటం అని అంటే కత్తితో పొడవడం మాత్రమే నరహత్య అని అనుకోవద్దు. యేసు ప్రభు వారు కొత్త డెఫినేషన్ ఇచ్చారు నరహత్యకు. మత్తయి సువార్త 5వ అధ్యాయము మీరు 22వ వచనంలో చదివితే, నేను మీతో చెప్పినదేమనగా తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును, తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. కాబట్టి నరహత్య అంటే పొరుగువానిని తృణీకరించడము నరహత్యగా ప్రభు చిత్రీకరిస్తా ఉన్నాడు. ఇక్కడ నరహత్య చేయడం అంటే పొరుగువాడిని చూసి వ్యర్థుడా అని చెప్పడము నరహత్య అని చెప్తా ఉన్నాడు. నీ రూపంలో సృష్టింపబడిన మానవుణ్ణి నువ్వు ఏమాత్రము లెక్క చేయకుండా వాడిని మోసం చేయటము నరహత్య అని చెబుతా ఉన్నాడు. ప్రియులారా, మనం ఒకవేళ ఈ విధమైన జీవన విధానాన్ని కలిగి ముందుకు వెళితే నరహత్య చేసేవారంగా మనం ఉన్నామేమో మనల్ని మనము ఆలోచన చేసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. మనము అలాంటి నరహత్యను మన హృదయంలో పెట్టుకుని పొరుగువాని ఎడల మనము సరి అయినటువంటి ఆలోచన లేకుండా మనం వెళ్తున్నామేమో. ప్రియ విశ్వాసి, ప్రభు చెప్తున్నాడు, నువ్వు చేసిన తప్పులను క్షమించమని దేవుణ్ణి అడిగితే ఆయన నీ పాపములను క్షమించేవాడు. కీర్తన 32 అంటాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. 5వ వచనంలో నా దోషమును కప్పుకొనక ఒప్పుకొంచున్నానంటాడు. అలా ఒప్పుకుంటే దేవుడు పరిహారం ఇస్తున్నాడు. మరి నువ్వు అలా ఒప్పుకోగలగవా? దేవుని సన్నిధిలో నువ్వు ఏ ఆలోచన కలిగి ఉన్నావో ఆలోచన తీసివేసుకోగలవా? మనం అసలు చంపివేసుకోవాల్సినవి ఏంటి? మనం ఆలోచన చేస్తే కొలస్సీ 3:5 జారత్వాన్ని, అపవిత్రతను, కామాతృతను, దురాశను, ధనాపేక్షను, అంటే విగ్రహారాధన లోభత్వమును మీరు చంపివేయడి అంటున్నాడు. వాటిని చంపేసుకోవాలి మనం. మన పొరుగువాడిని చంపేయడం కాదు, మాటలతో చంపేయడం కాదు, వారు చచ్చిపోయేలాగా చేయడం కాదు, లేకపోతే వారి మనసు విరిగిపోయేలా చేయడం కాదు. మనల్ని మనం ఆలోచన చేసుకుందాం ప్రియులారా. ఈరోజు మనము అనేక మంది మంచి వాళ్ళని చంపేసేటువంటి చరిత్ర మన యొక్క పరిశుద్ధ గ్రంథంలోనూ అనేక సందర్భాల్లోనూ మనం చూస్తూ ఉన్నాం. యోసేపును తన అన్నలు చంపేయాలని ప్రయత్నం చేశారు, ఆది కాండంలో మనం చూస్తూ ఉన్నాం. దానియేలుపై ఎన్నో భయంకరమైనటువంటి లేని ముద్రలను తీసుకుని వచ్చి అతన్ని చంపడానికి ప్రయత్నం చేశారు. దానియేలు 6:16-22 మనం చూస్తే అగ్నిగుండంలో వేసేశారు, రాజాజ్ఞను తప్పాడని. ఆ సింహాల బోన్లో వేసేశారు దానియేలును. షద్రక్ మేషక్ అబేద్నెగోలను అగ్నిగుండంలో వేశారు. నిన్నటి పాఠ్యభాగంలో మనం చూస్తాము, దానియేలు 3వ అధ్యాయము 16 నుంచి 18 వచనాల్లో షద్రక్ మేషక్ అబేద్నెగోలను అందులో వేస్తారు అగ్నిగుండంలో. దానియేలు మాత్రం సింహం బోన్లో వేసేస్తారు. దానియేలు ఎవరు? చెరలోకి వచ్చినటువంటి ఒక యూదుడు. అలాంటి యూదుడిని ఎలాగైనా సరే అతడు అందరిలోనూ గొప్పోడైపోతున్నాడని అతన్ని ఎలాగైనా తప్పించాలని ప్రయత్నం చేస్తే శాసనాన్ని, దొంగ శాసనాన్ని ఒకటి తీసుకొస్తారు. అప్పటికప్పుడు ఒక శాసనాన్ని తీసుకొస్తే దాన్ని ధిక్కరించాడనేటువంటి నేరం చొప్పున అతన్ని ఆ సింహపు బోన్లో వేస్తే దేవుడే అక్కడ రాయబడిన మాట, ప్రభువే నా పక్షాన్ని నుండి ఆ సింహాల నోళ్లు మూయించాడు. ప్రియులారా, మీరు ఆలోచన చేయండి. మనలను చంపటానికి, మనలను తప్పించటానికి, మన అడ్డు లేకుండా చేసుకోవాలని అనేక మంది మన చుట్టూ ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానియేలుని అలాగే చేశారు. యోసేపును కూడా అడ్డు తొలగించుకోవడానికి ప్రయత్నం చేశారు. కానీ దేవుడు యోసేపును చివరికి యోసేపు దగ్గరికి వాళ్ళందరూ కాళ్ళ మీద పడేలాగా ప్రభు చేశాడు. నువ్వేమి ఆలోచన చేయొద్దు, నువ్వేమి దిగులు చెందొద్దు. ఒకవేళ నీ చుట్టూ ఉన్నవారు నిన్ను చంపడానికి మాటలతో నిన్ను చిత్రహింసలు చేస్తున్నారా, నిన్ను అక్కడి నుంచి తొలగించడానికి ప్రయత్నం చేస్తున్నారా, నువ్వు దేవుని మీద ఆధారపడి ముందుకు వెళ్ళు. అదే రీతిగా సౌలును దావీదును చంపజూచాను. సమూయేలు మొదటి గ్రంథము 9:12 మనం చూస్తాం. సౌలు దావీదును చంపజూచాడు, ఆయన దేవుడు దావీదును వదిలిపెట్టలేదు, కాపాడుతూనే వస్తాడు. యెజెబెలు ఏలియాను చంపజూశాను. రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయం 1 నుండి 2 వచనాలు మనం చూస్తాం. హేరోదియా బాప్తిస్మిచ్చి యోహాన్ను చంపజూశాను. మార్కు సువార్త 6వ అధ్యాయం 19-20 వచనాలు మీరు చదివితే అక్కడ కనబడుతుంది. అంత మాత్రమే కాదు, పేతురును చంపజూశారు. అపోస్తలుల కార్యాల గ్రంథం 5వ అధ్యాయము 32, 33, 36. ఇవన్నీ కూడా మనం ఆలోచన చేస్తే ఈ 7 సందర్భాలు కూడా, ఏడవది అతి ప్రాముఖ్యమైనది, క్రీస్తును చంపచూచెను. ఎన్నో విషయాలు, ఎన్నో వాక్యాలు క్రీస్తును చంపటానికి వారు ప్రయత్నం చేసిన ఆలోచనలు మనం చూస్తాం. యోహాను సువార్త 5:18, మార్కు 14:1-55, అదేవిధంగా మత్తయి 26:4-59, 27:1, అంత మాత్రమే కాదు, మత్తయి సువార్తలో 27:1 చేసినటువంటి ప్రయత్నమే మనం చూస్తూ ఉన్నాము. యోహాను సువార్త 18 అధ్యాయం 9 నుండి 14 వరకు వచ్చిన భాగాల్లో మనం చూస్తూ ఉన్నప్పుడు అక్కడ యేసు ప్రభువుని చంపటానికి, ఆయన పట్టుకోవడానికి, ఆయన మరణానికి అప్పగించడానికి బంట్రోతులందరూ వచ్చి యూదా ద్వారా వాళ్ళు వచ్చి ఆయన పట్టుకున్న ప్రయత్నాన్ని మనం చూస్తూ ఉన్నాం. అక్కడ యేసు ప్రభుని పట్టుకునే ప్రయత్నంలో ఆ కోపాన్ని ఆపుకోలేక పేతురు అక్కడ ఉన్నటువంటి మల్కు అనే సైనికుణ్ణి చంపడం ప్రయత్నం చేయగా చెవి తెగిపోవడం మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఆ సందర్భంలో యేసుప్రభు అన్నాడు, కత్తి చేత పట్టిన వాడు కత్తితోనే మరణిస్తాడు అని. ప్రియులారా, ఈరోజు మనము చాలా పర్యాయములు ఇతరులను మన మాటలతో చంపేస్తూ ఉంటాం. ఇతరులను దేవునికి దూరం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం, కుటుంబానికి దూరం చేయడానికి ప్రయత్నం చేస్తాం, ఒంటరివాడిగా చేస్తాం, సామాజికంగా నైతికంగా చంపేస్తున్నారు చాలామంది. హత్యా ప్రయత్నం అని అంటే శారీరక హత్యలు కాదు ఈరోజు జరిగేది, మానసిక హత్యలు జరుగుతూ ఉన్నాయి. హత్యాయత్నము అని అంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, హానర్ కిల్లింగ్ జరుగుతూ ఉంది. అంటే నీ యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. హానర్ కిల్లింగ్ ఎంతో భయానకమైనటువంటి క్రియగా మనం దీన్ని చూడొచ్చు. మనకి ఇవ్వవలసిన గౌరవాన్ని ఇవ్వకుండా మనలను కించపరిచేటువంటి మనస్తత్వం కలిగిన వారు. అందుకే మీకు ముందే జ్ఞాపకం చేస్తాను, మరలా జ్ఞాపకం చేస్తున్నాను. మనం చంపుకోవాల్సింది, మనం చంపేయాల్సింది జారత్వాన్ని చంపేయాలి. కొలస్సీ 3:5 పౌలు చెప్తా ఉన్నాడు. కొలస్సీలు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం, కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతృతను, దురాశను, విగ్రహారాధనైన ధనాపేక్షను చంపివేయడి. విగ్రహారాధనైన ధనాపేక్ష అనే మాట దగ్గర 6 వేసి కింద లోభత్వము అని రాశాడు. వీటిని మనం చంపేసుకోవాలి. మనం చంపివేసుకోవాల్సిన వాటిని చంపివేసుకోకుండా వాటిని భద్రపరుచుకుంటాము, చంపకూడని వాటిని చంపేస్తూ ఉంటాం. ఇతరులను మానసికంగా చంపేస్తూ ఉంటాము. అందుకే ఏమంటాడంటే మార్కు సువార్త 13:12 మనం చదివినప్పుడు, కుమారులు తల్లిదండ్రులను చంపింతురు. ఇక్కడ రాయబడిన మాట, సహోదరుడు సహోదరుని, తండ్రి కుమారుని మరణమునకు అప్పగింతురు. కుమారులు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపింతురు. చూసారా, ఈరోజు ఎలా చంపేస్తున్నారంటే లిటరల్గా కాదు కానీ మానసికంగా చంపేస్తా ఉన్నారు. చాలా మంది పిల్లలు తల్లిదండ్రులు తీసుకెళ్ళి అనాథాశ్రమంలో పడేస్తా ఉన్నారు. వాళ్ళని చూడకుండా హ్యూమిలేట్ చేస్తూ ఉన్నారు, మానసికంగా చంపేస్తా ఉన్నారు. పిల్లరా, అదే విషయాన్ని మార్కు సువార్తికుడు చెప్పాడు. లూకా సువార్తలో కూడా 21:16 ఇదే విషయాన్ని యేసు ప్రభుల వారు చెప్పిన మాటను వైద్యుడైన లూకా కూడా ప్రస్తావించడం జరిగింది. మనం చూస్తా ఉన్నాము ఇక్కడ తల్లిదండ్రుల చేతను, సహోదరుల చేతను ఇక్కడ రాయబడుతుంది, బంధువుల చేతను, స్నేహితుల చేతను మీరు అప్పగింపబడుదురు, వారు మీలో కొందరిని చంపింతురు. చూసారా, హత్యాయత్నము. కనుక ఈరోజు మనిషిని మనిషి మానసికంగా చంపేసుకుంటున్నాడు. బహుశా శారీరకమైనటువంటి మర్డర్ నువ్వు చేయలేకపోవచ్చు, చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం బయట. కానీ నీవు శారీరకంగా చంపట్లేదులే, నాకు ఈ వాక్యం వర్తించదని నువ్వు అనుకుంటున్నావేమో. మనము దేవునికి వ్యతిరేకంగా వెళుతూ మానసికంగా మాటలతో మన సహోదరుని చంపేస్తున్నాము. సహోదరుణ్ణి చంపేటువంటి విధానంలో మనం ముందుకు వెళ్తా ఉన్నాము. వారిని నరహత్య చేసేటువంటి పరిస్థితి మన జీవితంలో మాట ద్వారానే హృదయాన్ని గాయపరచువారు మీలో కలరు, కత్తి పోటు వంటి మాటలు పలుకువారు మీలో కలరు అని సామెతల గ్రంథకర్త చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. మనము ఎదుటివానికి కత్తిపోటు వంటి మాటలు మాట్లాడుతూ ఎదుటివాడిని చంపివేసేటువంటి ప్రయత్నం మనం చేసినప్పుడు మన జీవితంలో భయానకమైనటువంటి శ్రమను మనం తెచ్చుకుంటాం. సామెతలు 12:18 ఇలా చెప్తున్నాడు, కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము. నువ్వు కత్తిపోటు వంటి మాటలు పలికి నీ సహోదరుని మరణానికి కారణంగా నువ్వు ఉంటే, అలాంటి హత్యాయత్నము నువ్వు చేస్తే, ప్రకటన 21:8 అంటున్నాడు, పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధికులను అందరూ అగ్నిగంధకములో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. జ్ఞాపకం పెట్టుకొని పొరుగువాడిని నువ్వు ఇబ్బంది పెట్టి, పొరుగువాడిని నువ్వు మానసికంగా చంపేసి వాని మీద హత్యాయత్నం చేస్తే దేవుడు నిన్ను నరహంతకుడిగా చిత్రీకరిస్తున్నాడు. అలాంటి నరహంతకులకు రెండవ మరణం తథ్యం. ప్రియులారా, ఈరోజు అనేక మంది క్రీస్తు కొరకు తమ ప్రాణాలు అర్పించారంటే వారందరూ అర్పింపబడిన వారు క్రీస్తు రాజ్యంలో ఉంటారు, చేసిన వారు నరకపాత్రులుగా మారుతారు. ప్రియులారా, హత్యాయత్నము అతి భయానకమైనటువంటి పాపం. నీ పొరుగువాని విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. పొరుగువాని క్షేమాన్ని నువ్వు కోరాలి. పొరుగువానితో నువ్వు సమాధానంగా ఉండాలి. పొరుగువానితో నువ్వు దేవుని రాజ్య వ్యాప్తిలో కలిసి పనిచేయాలి. అలాంటి ఆశీర్వాదకరమైన దీవెనకరమైన క్రీస్తు జీవితము మనకి మాదిరి. అలా జీవించాం, అనేకులను ప్రభు రాజ్య వారసులుగా చేద్దాం. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడానికి వందనాలు ప్రభువా, నీ కృపలో బిడలను ఆశీర్వదించండి, దీవించండి. నర హత్య ఎంతో భయానకమైంది. అలాంటి హత్య యత్నము చేయాలనే ఆలోచన బిడలలో నుండి, హృదయాల్లో నుండి తీసివేయండి. బిడలను ఆశీర్వదించండి, నీ కొరకు సాక్షిగా వాడుకొనండి. యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.